ఏపీలోని వరద బాధితులకు జబర్దస్త్ కమెడియన్ Hyper Aadi తన వంతు సాయం అందించారు. జబర్దస్త్ షోతో కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నారు Hyper Aadi. తన కామెడీ పంచులతో తెలుగు ప్రేక్షకుల నుంచి ఆదరాభిమానాలు పొందారు. ఇటీవలే రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు విజయవాడలోని కొన్ని ప్రాంతాలు నీట మునిగిన సంగతి తెలిసిందే. ఇప్పటికే వరద బాధితులకు అండగా సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు చాలా మంది విరాళాలు అందజేశారు. తాజాగా జబర్దస్త్ నటుడు Hyper Aadi కూడా తన వంతుగా ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో Hyper Aadi ఏపీలోని వరద బాధితులకు విరాళంగా మూడు లక్షల రూపాయలు అందించారు. అందుకు సంబంధించిన చెక్ను స్వయంగా ఏపీ Deputy CM Pawan Kalyan కు అందజేశారు. ఈ డబ్బును ఇటీవలే కురిసిన వర్షాలకు నష్టపోయిన పంచాయతీలకు అందజేయాలని ఆది కోరారు. ఈ మూడు లక్షల రూపాయల్లో Pithapuram నియోజకవర్గంలోని వరద పీడిత గ్రామమైన ఏకే మల్లవరానికి లక్ష రూపాయలు ఇవ్వాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన రెండు లక్షల రూపాయలు తన సొంత గ్రామమైన పల్లాపల్లి గ్రామ పంచాయతీ కోసం అందజేయమన్నారు. ఈ సందర్భంగా Hyper Aadi మాట్లాడారు. ఇటీవల కురిసిన వరదల్లో నష్టపోయిన వారికి A P deputy C M Pawan Kalyan ఆరు కోట్లు విరాళమిచ్చి ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని పెంపొందించారు. ఆ స్ఫూర్తితోనే నేరుగా పంచాయతీలకు విరాళం ఇవ్వవచ్చని తెలిసి తన వంతుగా మూడు లక్షలు ఇచ్చానని జబర్దస్త్ నటుడు Hyper Aadi చెప్పారు.